Hi friends, welcome back to my channel Madhavi Vibes. Today special గోరుచిక్కుడుకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. గోరుచిక్కుడు తింటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది ప్రజలు తినడానికి ఇష్టపడని కూరగాయల్లో గోరుచిక్కుడు ఒకటి. కానీ దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అందరూ కంపల్సరీగా తింటారు గోరుచిక్కుడిని. హాఫ్ కేజీ తాజా లేతవి గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. గర్భవతులకు మంచిది కర్రీ తింటే, అందరికీ హెల్త్ కూడా మంచిదే. ఒక కుక్కర్ తీసుకొని దానిలో కట్ చేసుకున్న ముక్కలు ఉడకబెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసి కళ్ళు ఉప్పేసి ఉడకబెట్టుకోవాలి. విజిల్స్ వస్తున్నాయి చూడండి, రెండు విజిల్స్ చాలు ఉడికిని. ఒక బాండి తీసుకొని పోపు దినుసులు వేసేసి ఉల్లిపాయలు వేయించుకొని కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, చిటికెడు కారం కొట్టుకోవాలి. వేయించిన శనగపప్పు కొంచెము, కొబ్బరి, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ, జీలకర్ర మిక్సీలో వేసుకోవాలి. పొడి రెడీ అయింది చూడండి, మసాలా గుమగుమలాడుతుంది స్మెల్. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉడికిన ముక్కలు దానిలో వేసి కలపాలి. గోరుచిక్కుడు ఎముకలు కూడా బాగా ఎముకల్ని బాగా గట్టిపరుస్తుంది, బలపరుస్తుంది. కాల్షియం బాగా ఎక్కువ ఉంటుంది దీనిలో. షుగర్ పేషెంట్లకి కొంచెం ఉప్పు వేసుకోవాలి, చాలా మంచిది షుగర్ పేషెంట్లకి. చెడు కొలెస్ట్రాల్ని తొందరగా తగ్గిస్తుంది. ఎల్డిఎల్ స్థాయిని తగ్గించడం, గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది చిక్కుడుకాయ కూర. మనం ఇందా పొడి కొట్టాం కదా మసాలా, అది కూడా వేసి కలిపేసుకోవాలి. గుమ్మగుమ్మలాడే గోరుచిక్కుడుకాయ రెడీ. చపాతీలోకి అన్నంలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఏదైనా వండిన తర్వాత చాలా రుచిగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు మట్టు కంపల్సరీగా తినాలి. కాల్షియము, ఐరను ఎక్కువగా ఉంటుంది. ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. అందుకని గర్భవతులకు చాలా మంచిది. రక్తపోటును కూడా బాగా తగ్గిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ బీన్స్లోని హైపోగ్లోసిమిక్ లక్షణాలను నరాలను సడలించడంలో సహాయపడతాయి. ఆందోళన, ఒత్తిడిని తగ్గించడం ద్వారా మానసికంగా ప్రశాంతంగా ఉంచడంలో బాగా ఉపయోగపడుతుంది గోరుచిక్కుడుకాయ కర్రీ. జీర్ణక్రియ కూడా బాగా మెరుగుపరుస్తుంది. పొట్టలోని విష పదార్థాలను కూడా బయటకు పంపి జీర్ణ సమస్యలు లేకుండా నివారిస్తుంది గోరుచిక్కుడు.